హాయ్ గైస్, నమస్తే. అందరు ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా. ఇంకా ఈరోజు సండే, మరి అందరి ఇంట్లో ఏందో స్పెషల్ తెలియదు, చెప్పాలి కామెంట్ చేసి. సో మన ఇంట్లో మాత్రం పొద్దున్న పోయి బోటి తీసుకొని వచ్చినాం మంచిగా. సో బోటి కూర చేద్దామని చెప్పి మంచిగా కడిగేసి బోటిని చూస్తురుగా, ఇగో చూడండి, బోటిని మంచిగా కడిగిన, కడిగేసి మంచిగా పసుపు అండ్ నిమ్మకాయ రసము అండ్ ఉప్పు వేసి మంచిగా దాంట్లో మంచిగా కడిగేసి పక్కన పెట్టేసిన బోటి. ఇంకా సో సో బోటి కూర వండుకొని తిందామా మరి? సో బోటి కూరలో ఏమేమి వేస్తున్నా అనేది చూపిస్తున్నా, ఓకేనా? ఇదిగో చూస్తారు కదా, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ఆయిల్, కొబ్బరి, గరం మసాలా. ఈ గరం మసాలాకు సంబంధించి వీడియో చేసిన, అది కూడా చూడండి ఎట్లా చేస్తా అనేది, ఓకేనా? సో చూసిరు కదా బోటి కూర తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం ఇంకా, ఓకేనా? సో చూసిరు కదా, ఇక పొయ్యి ముట్టించేసి దీని మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. నేను బోటి కుక్కర్లోనే వండుతా, ఎందుకంటే మామూలుగా వండితే అది ఉడకదు. అదే కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా ఉడికేస్తుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మంచిగా తినేట్టుగా మంచిగా మస్తు ఉంటుంది. మీరు కూడా కుక్కర్లో వండుకోండి. లేదు ఒకవేళ బోటి లేతగా ఉన్నది మామూలుగా అయినా ఉడుకుతుంది అనుకుంటే నార్మల్గా భవన్లో కానీ మీ ఇష్టం, ఇక అట్లా కూడా వండుకోవచ్చు. నేను మాత్రం కుక్కర్లో వండేస్తున్నా, ఎందుకంటే అది జర ముదిరింది, మంచిగా గట్టిగా ఉన్నది, బందోబస్తు ఉన్నది మేక. సో అందుకని చెప్పి మంచిగా కుక్కర్లో వండేస్తున్నా. సో కుక్కర్ వేడెక్కింది, ఇక మనము ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, కకావు ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. అండ్ కొద్దిగా ఉప్పు వేసుకుందాం, ఉల్లిగడ్డలు తొందరగా ఉడకనీకి. సో మంచిగా కలపాలి ఇక, ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా మంచిగా గోలియాలి ఇక నూనెలో, జర మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా, బ్రౌన్ కలర్ వస్తాయి కదా ఉల్లిగడ్డలు, అట్లా వచ్చేదాకా ఎంపుకుందాం, ఓకేనా? సో చూసారు కదా మంచిగా ఉల్లిగడ్డలు వేగినాయి, చూసారా ఉల్లిగడ్డలు వేగినాయి. ఇక ఇప్పుడు కావాల్సినంత అల్లం ఎల్లిగడ్డ కౌసుకూరగా జర అంత ఎక్కువ వేసుకోరు, ఏం కాదు, అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక నేను ఇప్పుడే పసుపు కూడా వేసేసుకుంటా.
జర చూసేసుకోర్రి, బోటి మనం పసుపు వేసి కడుక్కున్నాం కదా, మళ్ళీ ఎక్కువైంది అనుకో చేదై పాడవుతుంది. ఓకే, ఇక వేసి మంచిగా కలుపుదాం. సో చూసారుగా అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేగింది. ఇక ఇప్పుడు కొబ్బరి వేసుకుందాం. నూనెలనే వేసుకోండి, ఎందుకంటే మంచిగా నూనెలు వేగి ఆ కొబ్బరి కొబ్బరి స్మెల్ రాదు. ఓకేనా? కొబ్బరి వేసి మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా వేగాలి. చూసారా, ఎగుతుంటే ఇట్లా నురుగు వస్తుంది. మళ్ళీ ఏమైందిరా అనుకునేది, బురుగు బురుగు వస్తుంది జర, ఏమనుకోవద్దు, ఏం కాదు అది. ఎందుకంటే కొబ్బరి ఉంటుంది కదా దాంట్లో, ఆ కొబ్బరిలో కొబ్బరి నూనె ఉంటుంది కదా జరంత, గదా అట్లా వచ్చేస్తుంది, ఏం కాదు. ఇలా అయినాక ఇప్పుడే కొద్దిగా మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఓకేనా? నేను నూనెలోనే వేస్తా, మంచిగా ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి. మీరు కావాలనుకుంటే వండుకున్నాక పైన చల్లుకోవచ్చు. ఇట్లా వేయండి, మంచిగా ఉంటుంది ఇట్లా కూడా. సో చూస్తారు కదా, మంచిగా ఎగినాయి అన్నీ. ఇక నెక్స్ట్ మన బోటి బోటి వేసుకుందాం ఇక. ఓకేనా? మంచిగా బోటి వేసుకొని కలపాలి. ఇక కలిపినాం కదా, ఇక మంచిగా మూత పెట్టుకొని జర ఉడికిద్దాం. నూనెలు ఉడికియాలి. మంచిగా కలిపినాం కదా, కలగలిపి ఏం చేయాలంటే జర అంత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి నూనెలు ఉడికిద్దాం ఇక. చలో ఒకసారి మూత తీసుకొని కలుపుకుందాం. చూసారా, కుత్త కుత్తలు ఆడుతుంది, ఇట్లా మంచిగా ఉడుకుతుంది చూసారా. ఇట్లా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. ఓకేనా? సో మళ్ళీ ఒకసారి చూసి కలిపేసుకుందాము. కలుపుకొని ఇక ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాం. ఓకేనా? అర్థమైందా? ఇక ఇట్లా మంచిగా ఉడికింది కదా నూనెలో.
మంచిగా ఉడికింది నూనెలో ఇక. సో కారం ఉప్పు వేసేసుకుందాం, ఓకేనా? చూసారు కదా మంచిగా ఉడుకుతూ ఉన్నది చూడురి. సో వాటర్ కూడా వచ్చేసింది చూసారా, మనం కడిగినాం కదా, ఇవన్నీ మంచినీళ్ళతో కడిగిందే, మళ్ళీ ఏదో అనుకునేది, ఓకేనా? దాంట్లోకైనా వాటర్ వచ్చేస్తుంది కదా.
దొబ్బియాల నూనెలు వేసి
సో ఇక కారం వేసేస్తున్నా. ఈ కారంలో ఉప్పు కూడా కలిసి ఉంటుంది మాది, నేను ఉప్పు వేయలేదు అనుకున్నారు ఆయనతో,
చాలు.
ఉప్పు వేయట్లేదు నేను, ఎందుకంటే తర్వాత టేస్ట్ చేసి మళ్ళా చూసుకోవచ్చు, ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. మంచిగా కలిపేసి ఇట్లా కొద్దిగా బోటి కూర కదా, మంచిగా కారం మంచిగానే వేసుకోండి, పౌసు వాసన వస్తుంది లేకుంటే. ఇట్లా కలిపేసి మంచిగా చూసిరా మంచిగా కనబడుతుంది కదా. సో వేసేసినాం కదా కారము, ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇక మసాలా మంచిగా వేసి ఉడకబెడదాం మళ్ళీ నూనెలో. సో కలిపినాం కదా, ఇక మూత పెట్టేసుకొని మంచిగా ఉడకబెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. కారము ఆ మసాలాలో ఉడకబెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కావాల్సినన్ని నీళ్ళు పోసుకుందాం. నేను ఎక్కువ మరీ గ్రేవీ చేయట్లేదు, కొద్దిగా చిక్కగానే చేస్తున్నా. సో మూత పెట్టేసుకుంటున్నా, పెట్టేసుకొని రెండు నిమిషాలు మంచిగా ఉడకబెడదాం. సో చూసారు కదా బోటి కూర రెడీ అయిపోతుంది. మంచి సింపుల్ ఇంగ్రీడియంట్స్ చేస్తున్నా, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంట్లో మీరు ఖచ్చితంగా చేసుకొని నాకు కామెంట్ చేసి చెప్పండి ఎట్లుంటుందో, ఓకేనా? అది పరిస్థితి. సో కలుపుకుందాం ఒకసారి, ఇక రెండు నిమిషాలు అయిపోయింది. ఇగో చూసారా ఎంత మంచిగా ఉడుకుతుంది చూడండి, కలర్ మంచిగా వచ్చింది కదా, సూపర్ వచ్చింది కలరు. సో కలుపుకుందాం మరి. సో ఒకసారి కలుపుకుందాం. సో చూసారు కదా ఎట్లున్నది కలర్, ఎంత మంచిగా వచ్చింది, మంచిగా ఉడికింది. ఇక ఉప్పు కూడా వేయలే కదా మనము, ఒకసారి టేస్ట్ చేసి తర్వాత చూద్దాం, ఓకేనా?
ఓకే, మంచిగానే ఉంది. ఇక ఉప్పు సరిపోయింది, ఉప్పు వేసే అవసరం ఏం లేదు. సో కొన్ని నీళ్ళు వేసుకుందాం. ఇట్లా అంచులకి అన్న మొత్తం ఉంది కదా కుక్కర్ అంచులకి, అదంతా తీసేయాలి. ఇట్లా మంచిగా ఇట్లా ఊడ్చుకోవాలి. ఇట్లా ఇంకొన్ని నీళ్ళు పోద్దాం. ఇంకో నీళ్ళు పోసినాం కదా ఇక. సో కలిపేసి ఇక కుక్కర్కు మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికిందా లేదా చూసుకుందాం. ఓకేనా? మ్యాక్సిమం మూడు విజిల్స్కి ఉడికిపోతుంది బోటి కదా. మళ్ళీ ఎక్కువ పెట్టిరు అనుకో మెత్తగా అయిపోతుంది, అట్లాంటిది చేయకండి. సో కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేసుకుందాం, ఎందుకంటే మూడు విజిల్స్కి మంచిగా ఉడికిపోతుంది. సో ఒకవేళ ఉడకకుండా చూసుకుందాం, అప్పుడు చెక్ చేసి మళ్ళీ ఒక విజిల్ పెట్టేసుకుందాం. సో త్రీ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. వేడి వేడిగా బోటి కర్రీ రెడీ అవుతుంది. ఇక రెడీ కాగానే టేస్ట్ చేసి ఎట్లుందో చెప్తా మరి, ఓకేనా?
మీద ఒక రకంగా వస్తుంది.
సో చూసారు కదా, త్రీ విజిల్స్ వచ్చేసినాయి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. సో అది కొద్దిగా రెస్ట్ ఇచ్చేద్దాం, ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత దాంట్లో గ్యాస్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూద్దాం ఉడికిందా లేదా. సో టేస్ట్ కూడా చేసేద్దాం, ఓకేనా? సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా, ఇంకా చాలు, ఇంకా త్రీ విజిల్స్ చాలు. ఎక్కువ పెట్టారు అనుకోండి మళ్ళీ మెత్తగా అయితే ఇబ్బంది అవుతుంది. త్రీ విజిల్స్ వచ్చినాక చెక్ చేసుకుందాం ఒకసారి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఉడికింది అనుకుంటే ఇంకా అవసరం లేదు, తినేసేయచ్చు. లేదనుకుంటే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోండి, ఓకేనా? సో అయిపోయింది, గ్యాస్ అయిపోయింది. పది నిమిషాలు వెయిట్ చేసినాము. సో చూసుకుందాం బోటి ఉడికిందా లేదా. మంచిగా ఉడుకుతుంది చూసిరా, మంచి కలర్ వచ్చింది, మస్తు వచ్చింది కదా కలర్. టేస్ట్ కూడా అట్లే ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ స్టైల్లో చేసుకోండి, మంచిగా ఉంటుంది టేస్ట్.
ఉడకలే.
ఉడికింది మంచిగా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మీరు కూడా చేసుకోండి. ఇంకా నాకు ఆగదు, అన్నం పెట్టుకొని తినేస్తా. ఆల్రెడీ ఉన్నది పక్కన మా అమ్మ వేడన్నం వండుతుంది కానీ ఆల్రెడీ దాన్ని ముందే వండేసి పెట్టేసుకున్నా, వీళ్ళది లేట్ అవుతుందని. సో అన్నం పెట్టేసుకొని తినేస్తా. ఇంకా తిని టేస్ట్ ఆల్రెడీ టేస్ట్ చెప్పినా కదా, లాగించేస్తా మంచిగా. మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఓకేనా?
అని చెప్పాడు.
సో అన్నంలో టేస్ట్ చేద్దాం.
అని నాకేమో.
అతను వేరే పిజ్జా షాప్లో పనిచేసే మాస్టర్ నువ్వేం వర్క్ చేస్తావని నిన్ను అడగమన్నారు.
బోటి కూర
ఏ నో, నేను కాదు, వాళ్ళు అడగమన్నారు. నువ్వేం పని చేస్తావో తెలియాలని అడిగారు.
సూపర్ ఉన్నది. సో మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, ఓకేనా?
రెస్టారెంట్లో ఏం చేస్తావు?
ఇది ఈరోజు మనది Video.
Anything else? Okay Arun, see you after six, okay?
Sunday కదా, మంచిగా బోటి కూర వీడియో చేసినాం, మంచిగా ఉంది, కూర కూడా సూపర్ అయింది. సో మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, ఓకేనా?
అవును, నువ్వేం వర్క్ చేస్తావు?
మన ఛానల్ని షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఈ రోజు అడిగారు.
అందరు జాగ్రత్త. మరొక వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.